గూడూరు నియోజకవర్గం డాక్టర్ పాశం సునీల్ కుమార్ జన్మదినం పురస్కరించుకొని నాయకులు అయినటువంటి వెంకటేశ్వర్లు, మధుసూదన్, వినీష్, హరికృష్ణ, ప్రసాద్, వెంకటరత్నం, పోలయ్య ఆధ్వర్యంలో భారీ మెగా రక్తదాన శిబిరానికి ఏర్పాటు చేశారు. గూడూరు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభిమానులు, నాయకులు స్వచ్ఛందంగా రక్తదానం ఇచ్చేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గౌరవనీయులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు గూడూరు రెండవ పట్టణ పరిధిలో మెగా రక్తదాన శిబిరం జరుగుతుంది.
డోనర్స్ ఖచ్చితంగా టిఫిన్ చేసి ఉండాలి మా, కొంచెం గమనించండి, అడగండి వాళ్ళని.
ఆ మెగా రక్తదాన శిబిరానికి గూడూరు పట్టణం మరియు గూడూరు నియోజకవర్గం మరియు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి అశేషంగా ప్రజలు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి శ్రేయోభిలాషులు అందరూ వచ్చి ఈ రక్తదానానికి సహకరిస్తున్నారు. ఈ రక్తదానానికి ముఖ్యంగా మా స్నేహితులు అయినటువంటి ఓరేపల్లి హరికృష్ణ, నాలి మధుసూదన్ యాదవ్, వినేష్, మా ప్రసాద్ అన్న మరియు పోలయ్య మరియు నేరెల వెంకటరత్నం గారు, ముఖ్యంగా ఈ వార్డు కౌన్సిలర్, ఇరవై మూడో వార్డు కౌన్సిలర్ అయినటువంటి నేరెల ముఖరాజు హాజరయ్యారు. మరియు కౌన్సిలర్లు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు మరియు అందరూ హాజరవుతున్నారు. ఈ ఉదయం నుంచి స్టార్ట్ అయింది, ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అయితే ఇప్పుడు దాకా యువత భారీ సంఖ్యలో పాల్గొని డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి కృతజ్ఞతగా అందరూ రక్తదానాన్ని ఇచ్చి ఆయన ఆయన చేసిన మంచి పనులకి మేము కూడా మేము సైతం అంటూ ప్రతి ఒక్కరూ వచ్చి రక్తదానాన్ని ఇచ్చి, మరియు ఈరోజు మధ్యాహ్నం నుంచి ర్యాలీ కూడా ఉంది. మధ్యాహ్నం కోర్ట్ సెంటర్ నుంచి మన కాస్మోపాలిటన్ క్లబ్ దాకా ఆయన ర్యాలీలో పాల్గొంటారు. ఈ సభకు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, రక్తదానానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరియు పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు ఇక్కడికి వచ్చేసి ఈ రక్తదాన శిబిరానికి Medicover plus, Med plus, Nova blood bank, Gudur government hospital, Tirupati government hospital.
మా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి గత ముప్పై సంవత్సరములుగా వెనకుండి ప్రతి దాంట్లో మేము ఉన్నాము అంటూ ఆర్థికంగా మరియు రాజకీయ పరంగా ప్రతి ఒక్క దానికి నేనున్నాను అంటూ మా కొండేపాటి గంగాప్రసాద్ గారు, తానకి నానాజీ గారు మరియు మండల నాయకులు, టౌన్ నాయకులకి, గూడూరు పట్టణ నాయకులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి కూడా వారు తోడ్పాటు అందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు మన గూడూరు శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ గారి సునీల్ కుమార్ గారి బర్త్డే సందర్భంగా గూడూరు టూ టౌన్లో కాస్మోపాలిటన్ క్లబ్లో భారీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన మా సోదరులు ఎక్స్ కౌన్సిలర్ ముమ్మడి వెంకటేశ్వర్లు, అలాగే హరికృష్ణ, మధుసూదన్, వినీష్, ఇంకా ఆయన స్నేహితులు అందరికీ కూడా శుభాభినందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషమైన ఇది, ఎందుకంటే ఏ దానమైనా చేయొచ్చు, రక్తదానం చేసే వాళ్ళంతా వెనక్కి వెళ్ళిపోతారు. సునీల్ పుట్టినరోజు ఎంతో మందికి ప్రాణదానం చేసేదానికి ఈ రక్తదానం ఎంతో ఉపయోగపడతా ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ ఈ రక్తదానం నుంచి మన ఇక్కడ వచ్చి పాల్గొన్న వారందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ సునీల్ కుమార్కి వెనువెంటే ఉంటామని, ఆయన రాజకీయం ఉన్నంత వరకు మేము ఉన్నంత వరకు ఆయన వెంటే ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన మా తమ్ముడు వెంకటేశ్వరులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎలక్ట్రానిక్ మీడియా ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
చూడు ప్రసాద్ అన్న మాట్లాడతావా?
ఈరోజు జూన్ మూడో తారీఖున గూడూరు పట్టణ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా గూడూరు టూ టౌన్లోని కాస్మోపాలిటన్ క్లబ్లో భారీ రక్తదానం మరియు అన్నదానం కోర్ట్ సెంటర్ నుంచి ఇక్కడ వరకు భారీ ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముప్పై ఒకటో వార్డు మాజీ కౌన్సిలర్ అయినటువంటి ఉమ్మడి వెంకటేశ్వర్లు గారు, నేరెళ్ళ వెంకటరత్న అన్నగారు, నాలి మధుసూదన్ యాదవ్, కనుపూరి శ్రీహరి మేమందరం కలిసి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఎవరైతే తలసేమియా, క్యాన్సరు ఇటువంటి వాటితో బాధపడి వాళ్ళకి రక్తం అవసరం అవుతుందో వారి కోసం భారీ రక్తదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మెడికవర్ హాస్పిటల్ వారు మరియు మెడ్ప్లస్ వారు, తిరుపతి ప్రభుత్వ హాస్పిటల్ వారు, గూడూరు ప్రభుత్వ హాస్పిటల్ వారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ మెడికవర్ బ్లడ్ క్యాంప్ చేయడం జరుగుతుంది. దీనికి నియోజకవర్గం నుంచి మండల స్థాయిలో కానీ పార్టీ స్థాయిలో అందరూ నాయకులు దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.